హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు నిన్న చిన్నపిల్లలకు చూపించాను కదండి స్నాక్. ఈరోజు పెద్దవాళ్ళకు కూడా స్నాక్ కావాలి కదండి. చాలా బాగుంటుందండి ఇదైతే. ఇదైతే కొత్త వంట ఏం కాదు, పాతకాలపు వంటే. సొరకాయ appalu తెలంగాణలో చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటాయి కూడా. అన్నీ మన ఇంట్లో ఉండేవే. బియ్యపిండి, నువ్వులు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, కొత్తిమీర, సరిపోయేంత సాల్ట్, ఒక్క సొరకాయ. సొరకాయ అంతా ఏ అవసరం లేదండి, ఈ చిన్న ముక్క చాలు, సరిపోతుంది మనకి. చక్కగా చెక్కు తీసేసుకుని తురిమేసుకుందాం. మనకి దీనికి లేట్ ఎక్కడ అవుతుందంటే ఈ సొరకాయ తురిమే దగ్గరే అవుతుందండి. కానీ తురుముకుంటేనే బాగుంటుంది, ముక్కల్లో అలా కట్ చేస్తే బాగుండదు అనమాట. మనకి ఒక గ్లాస్ పిండి అనుకోండి తీసుకుని, నేను ముందే కొలత వేసుకుని ఉంచుకున్నాను. ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు. నువ్వులు ఉంటేనే బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. సరిపోయేంత సాల్ట్, తురుముకున్న సొరకాయ, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకుని అవి కూడా, కొంచెం కొత్తిమీర. ఇంక దీంట్లో వాటర్ ఎక్కువ ఏం పట్టదండి, ఏదో చెయ్యి తడి చేసుకోవడం వరకే వాటర్ పట్టింది అనమాట. ఎందుకంటే సొరకాయలో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి కలుపుకుంటుంటేనే అది సరిపోతుంది. చక్కగా అన్నీ కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకుని ఒకసారి ఉప్పు చూసుకుందాం అండి, సరిపోయిందా లేదా అని. సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసుకుందాం. చక్కగా అంతా అలా కలిపేసుకుని మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టేసుకుందాం అండి. దాంట్లో సరిపోయేంత ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ ఏమి ఎక్కువ ఏమి వేసే అవసరం లేదండి, ఎందుకంటే ఇది ఒక్కొక్కటి సింగిల్గా మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి తక్కువ క్వాంటిటీ వేసుకున్నా తొందరగానే అయిపోతుంది. దీంట్లో మీరు గమనించారా, తినే సోడా అది ఏమీ వేయలేదండి. ఇలా ఒక కర్చీఫ్ ఏదన్నా ఒక క్లాత్ తీసుకుని క్లాత్ మీద ఇట్లా గారెల్లాగా అద్దేసుకోవాలి. నేను కొంచెం పెద్ద సైజు చేశాను కాబట్టి ఏం చేశానంటే ఫస్ట్ టైం హోల్ 4-5 హోల్స్ పెట్టాను. కానీ అన్ని పెట్టవసరం లేదు, ఒక్క హోల్ పెట్టుకుంటే చాలు. గారెలాగా మనకు మినప గారెలకు పెట్టుకుంటాం కదా, అలా ఒకటి పెట్టుకుంటే చాలు. నేను ఫ్రై అవుతుందో లేదా అని 4-5 పెట్టాను, కానీ తర్వాత నెక్స్ట్ అన్నిటికి ఒకటే పెట్టాను. అలా ఫ్రై చేసేసుకోవడమేనండి. అదొకటి ఏంటంటే తడి బట్ట మీద ఎందుకు అని అంటే బియ్యం పిండి కదా, మన చేతికి అంత పలచగా రావాలంటే కొంచెం కష్టం. బట్ట మీద చేసుకుంటేనే పలచగా వస్తుందండి, లేకపోతే కొంచెం మందంగా వచ్చి సరిగ్గా ఫ్రై అవ్వవు అనమాట. లోపలంతా పచ్చి పచ్చిగా అనిపించినట్టు అనిపిస్తుంది. కొంచెం మనం పలచగా, మరీ పలచగా కాదు, అలా అని మరీ మందంగా కాదు, మీడియం సైజులో చేసుకోవాలి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దాంట్లో ఎటువంటి డౌటు లేదనమాట. ఒకటి తింటే ఆపం అనమాట, నెక్స్ట్ ఇంకోటి తినాలని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇది ఈవినింగ్ స్నాక్ కింద కానీ, లేదంటే మనం ఎక్కడికైనా జర్నీస్కి వెళ్తాం కదండి, ప్రయాణాలు ట్రైన్లో కానీ కొంచెం లాంగ్ జర్నీలకు వెళ్ళినప్పుడు ఇవి చేసుకున్నాం అనుకోండి, హాయిగా ఉంటుంది. చక్కగా దీనికి ఏదైనా కొంచెం కాంబినేషన్ ఒక చట్నీ కానీ ఏమన్నా చేసుకుంటే ఇంకా అదిరిపోద్దండి. నేనైతే టమాటో చట్నీ చేశాను, చాలా బాగుందన్నమాట అండి. కొత్తిమీర టమాటో చట్నీ చేశాను, ఎక్సలెంట్ కుదిరింది. మీకు నచ్చితే కనుక అలా ఏమన్నా చట్నీ కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ మినపగారెల్లాగానే ఎర్రగా అనిపిస్తున్నాయి కదండి. కొంచెం తెల్లవైపు కూడా వేయించుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇంకొంచెం ఫ్రై అవుతే బాగుంటుందని నేను ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను అనమాట. తర్వాత టమాటో చట్నీతో టేస్ట్ చూడడమేనండి. ఒకటి తిన్నామంటే ఏం ఆపమండి, తింటూనే ఉంటాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే కమ్మగా అనిపిస్తాయి. నువ్వులు అవి వేసాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.